నమస్కారం. ఇవాల్టి రాశి ఫలాలు ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. మేషం, అవగాహన స్పష్టంగా ఉంటుంది. శుభవార్తలు వినవచ్చు. వృషభం, బాధ్యతలపై స్పష్టత వస్తుంది. నిర్ణయాలు సులభంగా తీసుకుంటారు. మిథునం, ఇతరుల సహకారంతో ఎదుగుతారు. కెరీర్లో పురోగతి ఉంటుంది. కర్కాటకం, కుటుంబంతో సమయం బాగుంటుంది. సంబంధాలు బలపడతాయి. సింహం, వ్యక్తిత్వం మెరుస్తుంది. సృజనాత్మక ఆలోచనలు ప్రకాశిస్తాయి. కన్యా, కెరీర్లో అవకాశాలు పెరుగుతాయి. కుటుంబ సహకారం లభిస్తుంది. తులా, శ్రమకు ఫలితం వస్తుంది. ప్రత్యర్థులపై పైచేయి సాధిస్తారు. Vrischika, పనిలో విజయం సాధిస్తారు. గుర్తింపు పొందుతారు. Dhanussu, గత శ్రమకు బహుమతి లభిస్తుంది. ఆర్థిక లాభం ఉంటుంది. మకరం, వృత్తి విషయంలో జాగ్రత్త అవసరం. శ్రద్ధ ఫలితమిస్తుంది. Kumbha, అవరోధాలను అధిగమిస్తారు. ప్రయోజనకరమైన ఫలితాలు వస్తాయి. మీనం, ఒత్తిడిని తగ్గించుకోండి. శుభ ఫలితాలు పొందుతారు. ఇవి ఇవాల్టి రాశి ఫలాలు. ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. మీ రోజు శాంతిగా విజయవంతంగా గడవాలని.